హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వణుకుతున్న చేతులతో శశి షర్ట్ కాలర్ పట్టుకుని, నా ముఖం చూస్తేనే చిరాకు పడతావు, అలాంటిది ముద్దు కోసం అన్నీ వదిలేసి వచ్చేసావా కళ్ళు మూసుకొని మహి అనగానే శశి ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకు బావా నేనంటే అంత ప్రేమ ఉన్నప్పుడు పైకి కోపంగా నటిస్తావు? మధు నీకు కరెక్ట్ కాదని చెప్పాను కదా తమకంగా శశిని అల్లుకుపోతూ అనేసరికి శశి మనసు అంతా భారంగా మారింది. ఒక్క ఊదుటున మహి వెనక్కి నెట్టి కోపంగా డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళాడు. అతను నెట్టిన ఫోర్స్కి మహి కింద పడిపోయింది. ఊహాలోకం నుంచి ఈ లోకంలోకి వచ్చిన శశి వెంటనే తలని వదిలించుకొని పట్టుచీర కట్టుకుంటున్న మహిని చూసి, నిజంగానే నేను దగ్గరికి వెళ్తే యష్ అనే అంటుందా అనుకుని ఆలోచిస్తూ మహిని చూస్తాడు. చీర కట్టుకుని మిర్రర్లో తనని చూసుకుంది. అబ్బా ఎంతలా కట్టుకున్నా ఎందుకు ఈ చీర నాకు సెట్ అవ్వటం లేదు అనుకుని వెనక్కి తిరిగి తన్నే చూస్తున్న శశిని చూసి, ఏంటి బావా అలా చూస్తున్నావు, అక్కడే నిలబడిపోయావే, లోపలికి రా. రావాలనే ఉంది కానీ మనసులో ఏముందో ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఏంటి బావా నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? ఏం లేదు, చీర బాగా కట్టుకో. తెలియటం లేదు బావా, ఎంతలా కట్టుకున్నా అసలు సెట్ అవ్వటం లేదు, అత్తమ్మ చేత కట్టించుకుంటాను. సరే నేను కూడా రెడీ అయి వస్తాను. ఇంతకీ చీర ఎలా ఉందో చెప్పలేదు నవ్వుతూ అడిగింది. బాగుందిమ్మా అంటూ అపురూపంగా మహిని చూసి, సరే ఫాస్ట్గా రెడీ అవు. సరే బాబా అని మహి వనిత రూమ్కి వెళ్ళగానే శశి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. ఎందుకో యష్ మాటలు విన్న దగ్గర నుంచి మహిలో మార్పు కనిపిస్తుంది. తన్ని నేను దూరం పెడితే కుటుంబం అంతా ఏమైపోతుంది? పైగా ఇది అసలే మొండిపిల్ల, చిన్నప్పటికీ ఏది నచ్చినా అదే కావాలనుకునే మనస్తత్వం, పైగా పెంకితనం కూడా ఉంది. గొడవపడి తిట్టి కొట్టి మహికి బుద్ధి చెప్పగలను కానీ తన మనసుని మాత్రం మార్చలేను కదా. తన మనసుని మార్చాలి అంటే ఒక్కటే దారి ఉంది అనుకుని తనలో తానే కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి, అవును ఇలా చేస్తేనే మహికి తను చేస్తుంది తప్పు అని అర్థమవుతుంది అని శశి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళాడు. వంటగారితో చీర కట్టించుకుని జల్లో పూలు పెట్టుకుని బయటకు వచ్చిన మహి ఇంటి వాతావరణం చూసి ఆశ్చర్యపోయింది. అబ్బా ఈసారి అత్తయ్య మామయ్య పెళ్లి రోజు గ్రాండ్గానే ప్లాన్ చేశాడు బావా. నువ్వు వచ్చావు బావా. ఎక్కడ నువ్వు? అది అమ్మ రెడీ అవుతున్నాడు. సరే అని రాధా రామకృష్ణ గారితో చిన్నగా మాట్లాడడం చూసి, ఏంటమ్మా అంత సీక్రెట్గా నాన్నతో ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదమ్మా, అదిగో మీ బావ కూడా వచ్చేసాడు అని నవ్వుతూ రాధ అనగానే పంచకట్టులో వచ్చిన శశిని చూసి ఆశ్చర్యపోయింది మహి. ఏంటత్తయ్య నాకు ఇలాంటి బట్టలు ఇచ్చారు? కాసేపు ఉంచుకోరా, ఏదో దాస్తున్నారు కానీ అడిగితే చెప్పరు. ఏం దాస్తున్నారు బాబా?
సర్ప్రైజ్ అంటున్నారు. సర్ప్రైజ్నా? అవును, అడిగితే చెప్పటం లేదు అంటూ లోపలికి వచ్చిన పంతులు గారిని చూసి ఆశ్చర్యపోయారు శశి మహి. పంతులు గారు ఎందుకు వచ్చినట్టు అనుకుని ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రండి పంతులు గారు, లోపలికి రండి, కూర్చోండి అని రాధా వనిత ఇద్దరు మర్యాదలు చేశారు. నానా పంతులు గారు ఎందుకు వచ్చారు? మీకోసమే తల్లి. మాకోసమా? కానీ ఎందుకు నానా? ఎందుకు ఏమిటి? పంతులు గారు ఇప్పుడు మంచి విషయం చెప్తారు చూడండి. పంతులు గారు చెప్పండి. ఏం చెప్పండి రామకృష్ణ గారు? ఇద్దరు జాతకాలు చూశాను. వచ్చే నెల నుంచి ముహూర్తం ఉంది. అంతేకాదు 2 వారాల్లో కూడా మంచి ముహూర్తం ఉంది. దేనికి ముహూర్తం? ఇంకా దేనికమ్మా? నీకు మీ బావకి పెళ్ళి అనగానే శశి మహేష్ షాక్గా చూశారు. ఏంటి పెళ్లి ముహూర్తమా అంటూ ముందుకు వచ్చింది మహి. అవును మహి, మామయ్య నాన్న నీకు బావకి వీలైనంత తొందరగా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. అందుకే మీ ఇద్దరికి తెలియకుండా ముహూర్తాలు కూడా చూశారు. కానీ అమ్మ, ఏంటి కానీ అమ్మ? శశి మాటని కాదని అనలేక నిన్ను సిటీకి పంపించాం. నీకంటూ గుర్తింపు తెచ్చుకున్నావు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. ఇప్పుడు నువ్వు ఒక పొజిషన్లో ఉన్నావు. నువ్వు కోరుకున్న జీవితం అయితే నీకు ఇచ్చాడు కదా బావా. మరి ఇంకా ఎంతకాలం పెళ్లి వాయిదా వేస్తూ వస్తావు? అది కాదు అత్తయ్య అంటూ శశి నచ్చ చెప్పడానికి ముందుకు వస్తుంటే, వద్దు శశి, నువ్వేం చెప్తావో నాకు బాగా తెలుసు. దాన్ని వెనకేసుకుని రాకు. మీ ఇద్దరి వచ్చే నెలలో ఆ ముహూర్తమే ఖాయం చేయిస్తాం అని వనిత అనగానే ఎవరూ ఏం మాట్లాడలేదు. మహి ఆలోచిస్తూ, సరే మీ ఇష్టమమ్మా, ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఎందుకో మహి మాటల్లో సంతోషం కనిపించలేదు శశికి. అమ్మయ్య, మొత్తానికి ఒప్పుకున్నావు శశి, నువ్వేమంటావు? మీ ఇష్టం అత్తయ్య అని శశి ఆలోచిస్తూ వాటర్ తాగమని ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి బలవంతంగా పెళ్లికి ఒప్పుకుంది. కానీ ఎందుకు తన ముఖంలో సంతోషం లేదు? ఏది ఏమైనా మహి మనసు మార్చాలి అనుకున్నాడు. సార్ లోపలికి రావచ్చా అని వెటకారంగా అన్న మధు మాటలకి ఎస్ సీరియస్గా చూశాడు. ఎందుకు? నిన్న వర్క్ ఇచ్చారు కదా, అందులో ఒక డౌట్ వచ్చింది, క్లియర్ చేస్తారని అడగటానికి వచ్చాను. ఏంటో తగలడు అంటూ కోపంగా చూస్తాడు. కూర్చోవచ్చా సార్, లేదంటే నిలబడే అడగాల? ఏయ్, అసలే చికాకుగా ఉన్నాను, విసిగించకు, మూసుకొని చెప్పిచావు. ఎందుకు అంత కోపం నీకు? నైట్ నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? మెసేజ్ చేస్తే రిప్లై లేదు. నిన్నటి నుంచి నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. అంత కానీ రాని తప్పు నేను ఏం చేశాను? ఈ విషయం అడగటానికే వచ్చావా? అవును. నీకు వెటకారంగా ఉందా మధు? ఇక్కడ నేను సీరియస్గా వర్క్ చేస్తుంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావా? ఎందుకు నన్ను బాధపెడుతున్నావు యష్? లోపల నవ్వుకు ఆపుకుంటూ అడిగింది. నిజం చెప్పాలంటే మధు చాలా సంతోషంగా ఉంది. రేపే యష్తో తన నిశ్చితార్థం. ఆమె మనసులో కోరుకున్న వాడిని సొంతం చేసుకుంటున్నాను అన్న ఆ భావన తన మనసుని కుదురుగా ఉండనివ్వటం లేదు. కానీ యష్ మనసు మాత్రం తండ్రి మాట కాదనలేక మధుని కావాలనే దూరం పెడుతున్నాడని మధుకి బాగా అర్థమైంది. మధు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఉన్నమాట మాట్లాడుతున్నాను. గంటకి 100 సార్లు మధు మధు అని పిలిచే నువ్వు నిన్నటి నుంచి నన్ను పరాయిదానిలా చూస్తున్నావు అంటే ఏమనాలి? పరాయిదానిలా నేను ఎందుకు చూస్తాను మధు? స్టాఫ్ అందరినీ ఎలా చూస్తున్నానో నిన్ను అలానే చూస్తున్నాను. ఓ, నిన్నటి నుంచి అందరితో సమానంగా చూస్తున్నారన్నమాట. మధు ప్లీజ్, అక్కర్లేని విషయాలు మాట్లాడి నీ టైం వేస్ట్ చేసుకోకు. వర్క్లో డౌట్ అన్నావు, అడుగు చెప్తాను. నేను ఆల్రెడీ వర్క్ ఫినిష్ చేశాను. నువ్వు ఎందుకు నన్ను దూరం పెడుతున్నావో నాకు తెలియాలి. మధు చూడు, రేపు నా నిశ్చితార్థం. ఇకపై నీకు నాకు మధ్యన ఉన్న చొరవ ఉండదు. ఎందుకంటే వచ్చే అమ్మాయి మనసుని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకని ప్రేమించిన నన్ను వదిలేస్తావా? నేను నిన్ను ప్రేమించలేదు మధు. అవునా? అవును బాధగా అన్నాడు. ఆ టైంలో యష్ మొహం చూడగానే మధుకి బాధగా అనిపించింది. యష్, ఇష్టపడ్డాను కానీ నాన్నకి ఇష్టం లేనిదే నేను ఏం చేయలేను. అందుకే నన్ను మర్చిపో. మర్చిపో అని అంత తేలిగ్గా ఎలా అనగలుగుతున్నావు యష్? ప్రేమంటే అంత సులువా? మర్చిపోవటం అంత తేలిక? ఏమో నాకు తెలియదు మధు, దయచేసి వెళ్ళన్నట్టు చూశాడు యష్. లేని కోపాన్ని ముక్కు మీద చూపిస్తూ కావాలనే యష్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుంది మధు. మధు ఏం చేస్తున్నావు? నీకు తెలీదా ఏం చేస్తున్నానో? మధు మాట్లాడకు యష్, నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? మనసిచ్చిన నన్ను కాదని వేరే అమ్మాయిని చేసుకుంటున్నావు. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది? మధు, నాకు తెలుసు యష్, నీకు మీ నాన్న మాట అంటే వేదం అని. మరి నా మనసు ఎందుకు బాధ పెడుతున్నావు? నేను కావాలని బాధ పెట్టడం లేదు మధు. ఎందుకో యష్ కంట్లో తడి చూసేసరికి మధుకి తలంతా బరువుగా అయిపోయింది. ఎప్పుడు వచ్చే కలే రావటం. కల్లో ఈసారి యష్ ముఖం కనిపించేసరికి మధు ఏడుస్తూ యష్ భుజంపై వాలి కళ్ళు మూసుకుంది. ఆమెకి తన గతం అంతా గుర్తొచ్చేసరికి గట్టిగా యష్ చేతిని పట్టుకొని జలపాతం దగ్గర బర్త్డే పార్టీ జరగటం, ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయటం, తాగిన మైకంలో ఉన్న యష్ తనని సొంతం చేసుకోవటం అన్నీ కళ్ళ ముందు కనిపించేసరికి మధు ఏడుస్తూ యష్ని చూసింది. మధు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ మధు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసు. కానీ మధు, నిన్ను వదులుకోవటం నాకు ఇష్టం లేదు. నువ్వంటే ప్రాణం మధు. నీ పేరు పలకందే నాకు రోజు గడవదు తెలుసా? ఎందుకు యష్ నన్ను మోసం చేశావు? ఏంటి? నువ్వు ఎందుకు నన్ను మోసం చేశావు? మోసం చేయటం ఏంటి మధు? మెంటల్, ఏం మాట్లాడుతున్నావు? జలపాతం దగ్గర ఆ రోజు రాత్రి ఫ్రెండ్స్ అందరూ మందు తాగారు. నువ్వు ఆ రోజు చీకట్లో నన్ను అంటూ మధు ఏడుస్తూ చూసేసరికి యష్ షాక్గా చూశాడు.
చెప్పు ఆ రోజు పొదల్లో అంటూ మధు వెక్కి వెక్కి ఏడుస్తూ యష్ని హత్తుకుంది. ఇద్దరం కలిసాం. నేను తాగిన జ్యూస్లో కూడా మందు కలిసింది. నీ తప్పే కాదు, నా తప్పు కూడా ఉంది. కానీ అంతా అయిపోయాక నేను ప్రెగ్నెంట్ కూడా అయ్యాను. తర్వాత తర్వాత అంటూ మధు గతాన్ని గుర్తు చేసుకుంటూ స్ట్రెస్ ఫీల్ అయ్యేసరికి యష్ షాక్ నుంచి తేరుకొని మధు వెన్ను నిమురుతూ, Madhu relax, Madhu please control అంటూ మధుని సోఫాలో పడుకోబెట్టాడు. యష్ అంటూ అతని చేతిని పట్టుకుని, నేను ప్రెగ్నెంట్ అయ్యాక డెలివరీ కూడా అయ్యింది. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అయ్యింది అంటూ మధు ఆ స్ట్రెస్లోనే తన గతాన్ని చెబుతూ, చిన్ను మన బిడ్డనే కదా, నీకు నాకు పుట్టింది వాడే చిన్ను అని మధు అనగానే యష్ కంటతడితో చూశాడు.